ఈరోజు స్పెషల్ ullikaram dosa అండి చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్: పప్పు నానబెట్టుకున్నానండి, మినప్పప్పు ఒక గ్లాస్ అండి. ఈ గ్లాస్తో నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఈ బియ్య పిండి మరపట్టించిందండి, బాగా మెత్తగా పట్టించాను. లేదా అంటే కొంచెం జల్లెడ చేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది, లేకపోతే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మినపప్పు ఒక గ్లాస్ వేసాము కదండి, ఈ పిండి 4 గ్లాసులు వేయాలండి. వేసి దీంట్లో కలుపుకోవాలండి. జల్లించుకుంటే మురుములాగా వస్తుంది చూడండి, అది కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద కాసేపు ఉడికించుకోవాలి, గంజిలాగా తయారవుతుంది. ఇది కూడా అటు పిండిలో వేసి కలిపేసుకోవాలండి. వాటర్ పోస్తున్నాను చూడండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేశాను. మీడియంలో పెట్టి ఇలా తిప్పుకుంటా ఉండాలండి, లేదంటే ఉండకట్టిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను మళ్ళీ. ఇంకా రెడీ అయిందండి. సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి, దాంట్లో కలుపుకుంటున్నాను, దీంట్లో సరిపోదు. ఈ మినపప్పు పిండిలో ఇప్పుడు బియ్య పిండి వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. కలిపితే ఇలా ఉందండి. కొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తున్నాను. మనం అట్టు ఎలా వేసుకుంటామో అలాగే కలుపుకోవాలండి పిండి. అట్టుకు సరిపడా నీళ్లు పోసుకోవాలండి మనం. ఇప్పుడు మినపప్పు ఈ పిండి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఉడికించిన గంజిలాడిది వేసేసుకోవాలి. గంజి వేసేసానండి. ఇప్పుడు కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపానండి. అట్టు మనం వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ చూసుకొని దోశ వచ్చేలాగా మనం చూసుకొని వేసుకోండి. రాత్రి అంతా నానబెట్టుకోవాలండి. ఇది బయటే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో కాకుండా. ఉదయం అట్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం చేస్తున్న దోశ ullikaram dosa కదండి, దాని గురించి ఉల్లిపాయలు, ఎండుమిర్చి రెండు గ్రైండ్ చేయాలండి. పేస్ట్లా చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. ఇప్పుడు దోశలోకే పౌడర్ తయారు చేస్తామండి. ఇది మినప్పప్పు వేయించుకోవాలి. ఈ వేపిన శనగపప్పు ఈ రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలండి పౌడర్ లాగా మెత్తగా. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసుకున్నానండి మెత్తగా. ఇలా పేస్ట్ లాగా తయారవుతుందండి. ఈ పౌడర్ అండి పుటాని, మినప్పప్పు వేయించుకొని గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. పప్పు రాత్రి తిప్పి పెట్టుకున్నాం కదండి అట్లు పిండి. ఈ పిండిలో సగం నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి, సగం బయట పెట్టుకున్నాను. ఇలా ఉంటుందండి. సాల్ట్ వేస్తున్నానండి, తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. వాటర్ అది సరిపోయిందో లేదో చూసి కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని వేసుకోవాలండి అట్టు. పిండిలో కొద్దిగా వంట సోడా కలుపుతున్నానండి. ఇలా కలిపానండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టాను, వేడెక్కింది. ఇప్పుడు అట్టు వేస్తున్నాను దోశ. ఆయిల్ పోస్తున్నానండి కొద్దిగా. ఇప్పుడు అట్టు వేసాం కదండి, ఈ పిండి కొద్దిగా అట్టు కొద్ది గుడిగాక ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎండుమిరపకాయ కలిపి పేస్ట్ చేసింది ఇది. ఇలా అప్లై చేయాలి. పేస్ట్ అప్లై చేశాక ఈ పౌడర్ వేసుకోవాలండి. ఈ దోశ తిరగేయకూడదండి, ఒక పక్కే కాల్చి ఇలా అయిపోయిందండి. ఇంకా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా తీసేసుకుంటున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.